రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఇస్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు తండ్రి, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మా పాపం నుండి మమ్మును రక్షించాలని మా నిమిత్తమై పరలోకాన్ని, తండ్రిని, మహిమను, సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా, రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మాకు రావాల్సిన శిక్షను మీరు అనుభవించినారు దేవా. మాకు బదులుగా మీరు పాపంగా చేయబడ్డారు తండ్రి. మీ పరిశుద్ధ రక్తాన్ని దారదారలుగా కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా, మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఉచితంగా మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి మీకు వందనాలు. ఈ దినమున మిమ్మును సేవించే గుంపులో మమ్ము నుంచినారు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడినారు దేవా. మమ్మను భద్రపరిచినారు, సంరక్షించినారు, పోషించినారు తండ్రి. ప్రతి ఒక్క కష్టం నుండి, ఆపద నుండి, ప్రమాదం నుండి, బాధలు, శ్రమల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ సమయం వరకు కూడా మమ్మను క్షేమంగా సజీవులనుగా కాపాడినారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మరొకసారి మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మను స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా కష్టాలను మీతో చెప్పుకోవడానికి, మా బాధలను, శ్రమల నుండి విడుదల పొందడానికి, మా సమస్త పరిస్థితులన్నిటినీ మీ పాదాల వద్ద సమర్పించడానికి, మీ నుండి గొప్ప విజయాన్ని పొందుకోవడానికి మమ్మను ధన్యులుగా చేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మిమ్మును కలిగినటువంటి భాగ్యాన్ని మాకిచ్చారు దేవా, అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, అక్కరలు అవసరతల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు అనుభవించే ప్రతి కష్టం మీకు తెలుసు తండ్రి. వారు భరిస్తున్న శ్రమలు, బాధలు మీకు తెలుసు దేవా. నిత్యము వారు ఎదుర్కొంటున్న శోధనలు, నష్టాలు, వారి నిందలు, అవమానాలు సమస్తము ఎరిగిన దేవుడో తండ్రి. అయ్యా, దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నిరుద్యోగులుగా ఉంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడా ఉద్యోగం దొరకక బాధపడుతున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ఏ పని చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మీ చిత్తం, మీ సహాయం లేనిది మేమేమీ పొందుకోలేము దేవా. అయ్యా, ఈనాడు సంపాదన సరిపోక, కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక, వారి ఫీజులు కట్టలేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళలేని స్థితిలో ఉంటున్న బిడ్డలుంటున్నారు దేవా. అయ్యా, ఈనాడు ఇల్లు కట్టాలన్నా, కొనాలన్నా, వ్యాపారాలు చెయ్యాలన్నా, వివాహాలు జరగాలన్నా, ఇలా ప్రతి దానికి ఆర్థికంగా ఎదగాలి కదా దేవా. అయ్యా ప్రభువా, దయచేసి నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ప్రియులకు ఉద్యోగాలు లేవని, సంబంధాలు కుదరక వివాహాలు ఆలస్యమవుతున్నాయి దేవా. ఉద్యోగం లేదని ఏ ఒక్కరూ వారిని లెక్క చేయని స్థితిలో ఉంటున్నారు. ఎన్నో నిందల గుండా, అవమానాల గుండా వెళ్తున్నారు. స్వంత వారే వారి నోటి మాటల చేత బాధిస్తున్నారు. దయచేసి ఈ సమయాన ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఉద్యోగం రావడం లేదని ఆత్మహత్యలు చేసుకుంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు దేవా. కనికరించండి, వారి పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులందరికీ మీకు ప్రార్థించి మిమ్మును ఆశ్రయించి మీ ద్వారా గొప్ప సహాయాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. బిడ్డల్ని మీరు హెచ్చించండి. వారిలో ఉండే పిరికితనాన్ని తీసివేయండి. అయ్యా, ఉద్యోగం రానప్పటికీ కూడా ఇంకా మీ మీద ఆధారపడుతూ మరి ఎక్కువగా ప్రార్థిస్తూ మీ కృపను పొందుకునే బిడ్డలుగా, శ్రేష్టమైన జాబును సాధించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నేను అడిగింది ఇస్తాడు అన్న ఆశ కలిగి ముందుకు సాగే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థికంగా నలిగిపోయి పడిపోయి అప్పుల పాలవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వచ్చే సంపాదన సరిపోక, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలక అప్పు చెయ్యాల్సి వస్తుందని బాధపడే వారి బాధలను మీరు తీర్చండి దేవా. అప్పులు తీర్చలేక, వాటి వడ్డీలు కట్టలేక ఆ భారం ఇంకా పెరిగిపోతుందని అప్పు వేలల్లో కాస్త లక్షలుగా మారుతున్నాయని ఏ విధంగా తీర్చాలో అర్థం కాక భయాందోళనలో బ్రతుకుతున్న వారిని మీరు కనికరించండి. అప్పు తీర్చే సామర్థ్యాన్ని వారిలో కలిగించండి. ప్రియులు చేసే ప్రతి పనిని మీరు దీవించండి దేవా. వారి వారి పనులలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలములు పొందుకొనుటకు మీరే సహాయం చెయ్యండి. బిడ్డలందరినీ క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ సమయాన ప్రవ్వా బిడ్డలు ఎదుర్కొంటున్న గడ్డు సమస్యలనన్నిటి నుండి మీరే వారిని విడిపించండి దేవా. శ్రమల నుండి లేవనెత్తండి దేవా. కలహాలను దూరపరచండి, ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మాకు కాపరిగా ఉండండి దేవా. మా జీవితాలలో, మా కుటుంబాలలో లేమిని తీసివేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మమ్మను దూషించేవారు, మమ్మను శపించేవారు, అవమానించేవారు, రకరకాలుగా నిందించేవారు, భయాందోళనకు గురి చేసేవారు, మా ఎదుగుదలను అభివృద్ధిని ఆపేవారు, మేము పడిపోవాలని, పతనమవ్వాలని, అపజయాల పాలవ్వాలని, మమ్మను కృంగదీయాలని ఎదురు చూసేవారు, ఆశపడేవారు, ప్రయత్నించేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి శాపాల నుండి మీరే మమ్మల్ని కాపాడండి దేవా. వారి శాపాలే మాకు దీవెనలుగా మార్చండి దేవా. నష్టాన్ని ఆశీర్వాదంగా చెయ్యండి. అపజయాలనన్నింటినీ విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆకాశములు మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడవైన మీరు, అద్భుత కరుడువైన మీరు, మహోన్నతుడవైన మీరు మాతో ఉన్నందుకు వందనాలు. మా బాధలను వింటున్నందుకు స్తోత్రాలు. మాకు సహాయం చెయ్యాలని ఆశ కలిగిన దేవుడవుగా, మమ్మను ప్రేమించే దేవుడోగా, మా పట్ల పట్టింపు కలిగిన దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మను విడువని దేవా, మమ్మను ఎడబాయని దేవా, మీకే స్తోత్రాలు అయ్యా. మా ప్రతి పనిలో మాతో ఉండే దేవుడోగా, మా ప్రయత్నాలలో, మా ప్రయాసాలలో, మా కష్టాలలో, మా ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు విజయాన్నిచ్చే దేవుడోగా, గొప్ప విడుదలనిచ్చే దేవుడోగా, క్షేమాన్నిచ్చే తండ్రివిగా, మా జీవిత యాత్రలో మమ్మను చక్కగా నడిపించే రక్షకుడుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు మేము ఒంటరి వారము, మేము అనాథలము, ఏ దిక్కు లేని వారము అని బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడయ్యుండండి దేవా. వారిలో ఉండే బాధను సంపూర్ణంగా దూరపరచండి, కొదువలను తీసివేయండి. బిడ్డల కష్టాల నుండి మీరే వారిని విడిపించండి దేవా. అయ్యా, నిత్యము మీరు వారిని కాపాడమని, వారికి తోడుగా ఉండమని, మీరెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దయగలిగిన దేవా, ఈనాడు ఎంతో మంది పాపంలో పడి చెడిపోతున్నారు దేవా. దోషములు చేస్తూ పతనమవుతున్నారు తండ్రి. చెడు కార్యాలు ఎందే ఆసక్తి కలిగి జీవిస్తున్నారు. త్రాగుడు, సినిమాలు, వ్యభిచారం, జూదం, మత్తు పదార్థాలు, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దానికి బానిసలుగా మారి బంధకాల మధ్య జీవిస్తున్నారు దేవా. కుటుంబ సభ్యులకు ఎంతగానో కలవరాన్ని, దుఃఖాన్ని కలిగిస్తున్నారు దేవా. వారిని నానా రకాల బాధలకు గురి చేస్తున్నారు అయ్యా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుండి విడిపించండి దేవా. ప్రతి ఒక్కరికి మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త రక్షించబడాలని, భార్యలో మార్పు రావాలని, కుమారుడు కుమార్తె రక్షణ పొందాలని, తల్లిదండ్రులు మారాలని, తోడబుట్టిన వారిలో మార్పు రావాలని, ఇలా బంధువులు మారాలని, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు రక్షణలోకి నడిపించబడాలని, నరకం నుండి తప్పించబడాలని ఎంతో మంది వారి విషయమై ప్రార్థిస్తుండగా, మీకు మొరపెడుతుండగా ప్రతి ఒక్కరి మొరను మీరు వినండి దేవా. పాపంలో ఉన్న వారందరినీ మీరు రక్షించండి దేవా. వారి హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించండి, పాపాన్ని తొలగించండి, మీ సన్నిధిలో చేర్చి మిమ్మును స్తుతించే గుంపులో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధలను తొలగించండి దేవా. అలాగే ప్రవ్వా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, సంతానం కలగాలని బిడ్డలు ఎన్నో హాస్పిటల్స్ తిరుగుతున్నారు, ఎన్నో మందులు మింగుతున్నారు, టెస్టులు చేయించుకుంటున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందుకోలేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు తండ్రి, ఆరోగ్యపరంగా కృంగిపోతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తలైన వారిని మీరు దీవించండి. వారిలో ఉండే అనారోగ్యాన్ని తీసివేయండి దేవా. కుటుంబంలో ఉండే శాపాన్ని కొట్టివేయండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి సంతానం దయచేయండి. మంచి కుమారులను కుమార్తెలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సొంత గృహం లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. నీవు అడుగుపెట్టి ప్రతి స్థలము నీదగును అన్నారు తండ్రి. దయచేసి నీ బిడ్డలు ఏదైతే ఆశిస్తున్నారో, దేనినైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి దానిని వారికి అనుగ్రహించండి. శ్రేష్టమైనది వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి. ఇంటి నిర్మాణం అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి. అయ్యా, ఇంటి నిర్మాణం చేసుకుంటుండగా ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. పనివారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తమైతే దేవా, సకాలంలో గృహ నిర్మాణం కంప్లీట్ చేసుకునేలాగున అందులో నివాసం ఉండేలాగున నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో తోడయుండి సహాయం చేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సంఘాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిషనరీస్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచారకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. బోధకులను, సువార్థికులను, సంఘ పెద్దలను, విశ్వాసులను, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు ప్రయాసపడుతుండగా దేవా బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అయ్యా, వారికి రావాల్సిన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారిని ఎన్నో వేధింపులకు గురి చేసే వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, నీ బిడ్డలను నానా రకాల ఇబ్బందులకు గురి చేసే వారు ఉంటున్నారు తండ్రి. దయచేసి అట్టి వారి మనసులను మీరు మార్చండి. నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విధవరాళ్ళ పక్షాన న్యాయం చెయ్యండి దేవా. విధవరాళ్లను మీరు కనికరించండి దేవా. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారికి తోడై ఉండండి. మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, వారి చదువులలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. మీ పరిచర్య చేసే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ సేవలో నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. చిన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచండి దేవా, ఆశీర్వదించండి తండ్రి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, చక్కటి జ్ఞానం చేత వారిని నింపండి దేవా. అయ్యా, స్కూలుకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని, భద్రతను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని పోషించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వికలాంగులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అవయవలోపం కలిగిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అంగవైకల్యంతో బాధపడే బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రకంగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. మీరే వారికి తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఆశించినది మీ ద్వారా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎన్ని పరీక్షలు రాసినా, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఒక్క దాంట్లో కూడా సెలెక్ట్ కావడం లేదని సరైన ఉద్యోగం పొందుకోలేకపోతున్నామని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, మీ పాదాల వద్దకు వచ్చి మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. ఎందరైతే మీ సన్నిధికి రాక, మీకు ప్రార్థించక లోకంలో పాపంలో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దినములు బహుభయంకరంగా ఉంటున్నాయి దేవా. అంత్య దినములలో మేము జీవిస్తున్నాము, అపాయకరమైన దినముల మధ్య ఉంటున్నాము. దయచేసి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా సిద్ధపడి మీతో పాటు ఎత్తబడే గుంపులో యుగయుగాలు ఆ పరలోకంలో మీతో సహవాసం చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మమ్మను మీ రాజ్య వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారు చేసిన పాపాలే శాపాలుగా మారుతున్నాయని, వారి పాపం వారిని నిత్యము భయపెడుతుందని, వెంటాడుతుందని, నెమ్మది లేకుండా సంతోషం లేకుండా చేస్తుందని, ఆ తలంపులు వారిని విడిచిపెట్టడం లేదని ఈ సమయాన ప్రియులు దుఃఖిస్తుండగా మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషమును బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, సొంత ఇంటి వారి ద్వారా, రక్త సంబంధికుల ద్వారా ఎన్నో నిందలను, అవమానాలను భరిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. చెయ్యని తప్పుకు దోషులుగా ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు కనికరించండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వారికి జరిగిన అన్యాయాలను తలుచుకుంటూ, వారికి ఎదురైన నిందలను, అవమానాలను తలుచుకుంటూ బిడ్డలు బాధపడుతుండగా, కన్నీరు కారుస్తుండగా వారి బాధలను మీరు దూరపరచండి. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈనాడు దేవా, బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మీ పాదాల వద్దకు వచ్చి మీకు ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఆనాడు భక్తుడైతే తండ్రి తనకు కలిగిన శ్రమను బట్టి, బాధను బట్టి మీ సన్నిధిలో చేరి ప్రార్థించినప్పుడు తనకు జవాబునిచ్చారు దేవా. భక్తుడు కూడా జవాబు పొందుకునేంత వరకు మీ సన్నిధిని విడిచిపెట్టలేదు దేవా. అట్టి విశ్వాసాన్ని, అట్టి హృదయాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కష్టాల విషయమై, మా శ్రమల విషయమై, మా బాధల విషయమై పట్టుదలతో మీకు ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, మా శ్రమలకు, బాధలకు, సమస్యలకు కృంగిపోకుండా ధైర్యంతో వాటిని ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యల కంటే గొప్ప వాడవైన మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి పరిస్థితిలో మిమ్మును ఆశ్రయించే వారిమిగా, మిమ్మునే దిక్కుగా చేసుకునే వారిమిగా మమ్మునందరినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతానంధకార క్రియలు లయపరచండి. అయ్యా, ఎందరైతే చెడ్డ తలంపులతోటి, చెడు ఆలోచనలతోటి బాధపడుతున్నారో, వాటి నుండి బయటకు రాలేకపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది వారికి ఎదురయ్యే నిందలను, అవమానాలను, సమస్యలను బట్టి నిద్ర లేని రాత్రులను గడుపుతున్నారు దేవా. రాత్రి అవుతుందంటేనే భయాందోళనకు గురయ్యే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పడకలపై పడుకొని కన్నీరు కారుస్తూ దుఃఖిస్తున్న బిడ్డల పట్ల మీరే న్యాయం జరిగించండి దేవా. అయ్యా, దినమెల్లా ఏడుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ సమయాన విశ్వాసంతో, ఉపవాసంతో, నమ్మకంతో, భారంతో, కన్నీటితో, రోదనతో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయం ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం దయచేయండి ప్రవ్వా. రేపుదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, ప్రార్థించిన ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ప్రార్థించిన ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించమని, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ, బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డల యొక్క కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచమని, ఈ రాత్రి సుఖమైన సంతోషకరమైన నిద్రను బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, రేపుదయకాలమే మీ పాదాల వద్ద సాగిలపడి మరొకసారి మిమ్మల్ని గూర్చి మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని, ఇంతవరకు మీరు మాకు తోడయ్యున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.